శ్రీనివాస అగ్రికల్చర్లోకి స్వాగతం. ఈరోజు మీరు చూడబోతున్నారు ఒక సూపర్ సైడు. రోడ్డు ఫేసింగ్ దాదాపు మనకు ఒక 1000 మీటర్లు, 1000 ఫీట్లు ఉంటుంది. ఇంత మంచి సైడ్ అయితే ఎక్కడ లేదండి. చాలా బాగుంటుంది. ఎటువంటి గొడవలు లేవు. రోడ్డుకు బాటకు ఇబ్బంది లేదు, ల్యాండ్కి ఇబ్బంది లేదు. సర్వే నెంబర్ కూడా కరెక్ట్ కూర్చుంటుంది, మ్యాచ్ అయితే అండి. ఒక సైడు మంచి సైడ్ కావాలి, అది రోడ్డుకే ఉండాలి, మాకు ఎటువంటి గొడవ లేకుండా ఉండాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. ఈ ల్యాండ్ విషయం చెప్పే ముందు నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధువులు, మీ స్నేహితులు ఎవరైనా ల్యాండ్ కోసం వెతుకుతున్నారైతే ఈ ల్యాండ్ యొక్క వీడియోను షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది మొత్తం 20 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నాయండి. ప్రజెంట్ అయితే ఇందులో ఒక 20 ఎకరాల్లో మొత్తం జామాయిల తోట వేసిర్రు. ఆల్రెడీ ఒక కటింగ్ పోయింది కర్ర. నెక్స్ట్ మనకు ఇంకో 3 ఇయర్స్లో మళ్ళీ కటింగ్కి వస్తుంది. దీనికి ఎటువంటి గొడవలు లేవండి. అన్నదమ్ముల పంచాయతీ కానీ పక్క వారితో పంచాయతీ కానీ ఎటువంటి గొడవలు లేకుండా ల్యాండే మీకు అమ్మడానికి ఉన్నది. ఇది వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం, వర్ధన్నపేట మండల కేంద్రానికి కేవలం ఒక 10 కిలోమీటర్ దూరంలోనే ఈ సైడ్ ఉంటుందండి. ఒక మంచి సైడ్ కావాలి, అది రోడ్డుకే ఉండాలి అనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. ఇది ఇందులో ప్రజెంట్ అయితే బోరు బావి కానీ ఏం లేదు. వేసుకుంటే పడే అవకాశాలు 100కు 100% ఉంటాయి. దీని పక్కనే అన్ని పంట పొలాలు కూడా ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇందులో మనకు ప్రజెంట్ జామాయిలు ఉన్నది మనకు. కాకపోతే ఇది ఈ తోట వేసుకోవడానికి కూడా బాగానే ఉంటుంది. ఏదైనా మామిడి తోట కానీ సపోటా తోట కానీ దేనికైనా అనువైన నేల అండి.